నమస్తే అండి, నా పేరు Ravi. నేను ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. City branch six, Hyderabad division, South Central Zone, మన హైదరాబాద్ సెక్రటేరియట్ ఆపోజిట్లో మన ఆఫీస్ ఉంటుంది. నేను ఈరోజు మన ఎల్ఐసిలో the best selling, the most popular, చాలా చాలా బాగా జనాల ద్వారా ఆ, ఆదరణ పొందుతున్న ప్లాన్ గురించి మీకు చెప్పబోతున్నాను. అది ఏదో కాదు, జీవన్ ఉత్సవ్. జీవన్ ఉత్సవ్ అనే హిందీ పేరులో జీవితాంతం సెలబ్రేషన్ అన్నమాట. అంటే ప్రతిరోజు పండగే, జీవితాంతం పండగే దాని మీనింగ్. సో ఈ ప్లాన్ యొక్క బేసిక్ ఫీచర్ మీకు చెప్పబోతున్నాను. ఈ ప్లాన్లో జీరో అంటే జస్ట్ బర్న్ బేబీ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఇందులో మీకు ఏముంటుందంటే ప్రీమియం పేయింగ్ టర్మ్, మనం ఎంతకాలము మనం ప్రీమియం పే చేయాలి అనుకుంటే ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ వరకు మనకు కావాల్సిన టర్మ్ మనం చూజ్ చేసుకోవచ్చు. బెనిఫిట్స్ ఏముంటుందంటే ఈ ప్లాన్లో మీకు జీవితాంతం మీరు తీసుకున్న సమ్ అష్యూర్డ్ అంటే బీమా మొత్తంలో పది శాతం guarantee, ten percent guaranteed return for whole life, even hundred or hundred plus years L I C ఇస్తుందని ఈరోజే బాండ్ పేపర్లో రాసి ఇవ్వడం జరుగుతుంది. అదొక పెద్ద అద్భుతమైన ఫీచర్ అన్నమాట. ఈ గ్యారంటీ అనే విషయము మన ఇండియా తప్ప మనకంటే డెవలప్డ్ కంట్రీస్, అమెరికా కావచ్చు, ఇంకే కంట్రీ అయినా తీసుకోండి, ఏ కంట్రీలో కూడా ఇట్లాంటి ప్రోడక్ట్ ఉండదు. నేను ఇంత ten percent, five percent, whatever percent మేము గ్యారంటీగా ఇస్తాను ఏ ప్రోడక్ట్ లేదండి. ఇది మన అదృష్టంగా భావించి మనందరం తీసుకోవాలి. ఎందుకు అంటే ఈరోజు టెన్ పర్సెంట్ అనేది మీకు ఆ సమ్ అష్యూర్డ్ మీద టెన్ పర్సెంట్ తక్కువ అనిపించినప్పటికీ ఫ్యూచర్లో అది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఇండియన్ ఎకానమీ యొక్క రేట్స్ తీసుకుంటే ఈ ప్రజెంట్ రెపో రేట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. అది ఎవ్రీ టెన్ ఇయర్స్కి టూ అండ్ హాఫ్ పర్సెంట్ తగ్గుతూ పోతుంటుంది అది. So after ten years it will become around three percent or three point five percent ఉంటుంది. సో ఆ టైంలో మనం ఇచ్చే అమౌంట్ చాలా పెద్దగా ఉంటుంది. సో ఈ ప్లాన్ ప్రతి ఒక్కరు తీసుకోవాలి. ఈ ప్లాన్ బేసిక్ ఫీచర్ ఎగ్జాంపుల్తో చెప్తాను. ఒక లెవెన్ ఇన్స్టాల్మెంట్స్ పే చేసామనుకోండి, ఫైవ్ టు సిక్స్టీన్ ఇయర్స్ ఏదైనా మనం టర్మ్ చూసుకోవచ్చు. నేను ఒక లెవెన్ ఇయర్స్ అనేది చూసుకుంటున్నాను. లెవెన్ ఇన్స్టాల్మెంట్స్ కనుక మనం పే చేయగలిగితే టూ ఇయర్స్ మినిమం డిఫర్మెంట్ పీరియడ్తో, అంటే టూ ఇయర్స్ అయిపోతూనే మనం ఎంత పే చేశామో అంతే అమౌంట్ జీవితాంతం తిరిగి వస్తుంటుంది. ఇది ఒక మ్యాజిక్ బాక్స్ లాగా అనుకోవచ్చు. ఈ బాక్స్లో మీరు eleven installments, eleven times just drops drops water పోయండి, జీవితాంతం తోడుతూ ఉండండి, అది అయిపోదు. మీరు ఎంతకాలం భూమి మీద ఉంటే అంతకాలం, మీరు ఎంత పోసారో అంత తీసుకుంటారు. లెవెన్ ఇయర్స్ టర్మ్కి మీరు ఎంత పే చేశారో అంత తీసుకుంటారు. ఫైవ్ ల్యాక్స్ పర్ యానం పే చేశారనుకోండి, ఫైవ్ ల్యాక్స్ పర్ యానం తీసుకుంటారు. ఫైవ్ ల్యాక్స్ పర్ మంత్ పే చేశారనుకోండి, ఫైవ్ ల్యాక్స్ పర్ మంత్ తీసుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటెడ్, దీంట్లో వేరియేషన్స్ ఏమి ఉండదు. ఈ రోజే రాసిస్తాం జరుగుతుంది. ఇందులో ఉన్న ఇంకో అద్భుత ఫీచర్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ అమౌంట్ ఆ రోజు మనకు అవసరం లేదు అని అనిపిస్తే ఆ అమౌంట్ని ఎల్ఐసి దగ్గరే పెట్టి దాని మీద కాంపౌండ్ ఇంట్రెస్ట్ పొందే అవకాశం ఉంటుంది. ఆ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అది వేల వందల కోట్లు కూడా అయ్యే అవకాశం ఉంటుంది మీ పెట్టుబడి యొక్క ప్రపోర్షనాలిటీ బట్టి.
సో ఈ యొక్క అద్భుతమైన పాల పాలసీ ఇది. ప్రతి ఒక్కరు కొంటున్నారు. చాలామంది కోట్లలో ఇన్వెస్ట్ చేస్తున్నారు. కోట్లలో ప్రీమియం వస్తుంది. Two crores, ten crores, thirty crores, eighty crores per annum pay చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది అందరూ తీసుకోవాలి. సో వన్ ల్యాక్ పే చేస్తే one lakh, two lakhs pay చేస్తే two lakhs, three lakhs pay చేస్తే three lakhs, eleven years, eleven installments మాత్రమే. దాని తర్వాత ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్ బ్యాక్ వస్తూ ఉంటుంది. లెవెన్ వద్దు అనుకుంటే మీరు ఫైవ్ ఇయర్స్ కూడా కమిట్మెంట్ క్లోజ్ చేసుకోవచ్చు. సిక్స్టీన్త్ ఇయర్ కూడా పొడిగించుకోవచ్చు. ఫైవ్ టు సిక్స్టీన్ ఏదైనా తీసుకోవచ్చు. ఇదే కాకుండా ఇందులో ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది. ఇన్సూరెన్స్ కవరేజ్ వచ్చేసి బీమా మొత్తం అంటాము, సమ్ అష్యూర్డ్ ప్లస్ దీనికి గ్యారంటెడ్ అడిషన్ అనేది కలుపుతాము. సో ఆ గ్యారంటెడ్ అడిషన్ ప్లస్ ఇది రెండు. థర్డ్ పాయింట్ ఏంటంటే ఎల్ఐసి నుంచి వచ్చే మెచ్యూరిటీ ట్యాక్స్ ఫ్రీ ఉంటుంది. అలాగే under section ten of ten కింద ట్యాక్స్ ఫ్రీ ఉంటుంది. ఫోర్త్ పాయింట్, మీరు పే చేసే ప్రీమియము ఎయిటీ సి కింద క్లెయిమ్ చేసుకోవచ్చు. లిక్విడిటీ రూపంలో వన్ ఇయర్ అయిపోతేనే లోన్ ఎప్పుడైనా తీసుకోవచ్చు అండి. మీ డబ్బులు మీకోసం. మన అవసరానికి ఈ కాలంలో ఎవరిని ఫోన్ చేసి అడిగినా ఎవరు ఇవ్వరు, ఏదో రీజన్స్ చెప్తుంటారు తప్ప డబ్బు తీసి ఎవరు ఇవ్వరు. సో మీ యొక్క అవసరాలకు ఎనీ టైం ఎమర్జెన్సీ మీ అమౌంట్ మీరు డ్రా చేసుకొని మీ అవసరాలు, మీ ఎమర్జెన్సీ నీడ్స్ మీట్ అవ్వచ్చు ఆ లోన్ ఫెసిలిటీ ద్వారా. సో ఇది ఒక చాలా మంచి ప్లాను. ఇది కూడా మీరు కొనాలి, ఇంకా డీటెయిల్స్ మీకు కావాలి, మీ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్తోని మీకు కొటేషన్ కావాలన్నా మేము పంపిస్తాము. మీరు జస్ట్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంత కావాలి, ఫండ్ ఎంత, అవి మాకు ఎస్ఎంఎస్ చేయండి ఆర్ వాట్సాప్ చేయండి. మా నంబర్ చెప్పండి. మా నంబర్ వచ్చేసి nine eight four nine eight nine eight nine one six.